Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు క్లిప్పు అంటే స్మృతి 70 అండి. 12లో పేజ్ 120లో ఉన్నది, 121లో కూడా కలిపి ఉన్నది. ఠాకూర్ జీసస్ ఒకరేనా? అలాగే హరనాథ్ ప్రభు గోపాల్ సేవను ఎలా నేర్పుతాడు? ఇవి టాపిక్స్ వినండి. ఠాకూర్ హరనాథ్ జీసస్ ఒకరేనా? దానికి ఏమిటంటే ప్రభు ఆన్సర్. బొంబాయి చెందిన భక్త శిఖామణి శ్రీ భగవాన్ దాస్ గారికి జీసస్ క్రీస్తు చిత్రాలు సేకరించడం అంటే ఎక్కువ మక్కువ ఉండేది. ఆయన సేకరించిన చిత్రాల్లో ఒకటి చాలా ప్రత్యేకమైంది. దాని వంక ఎవరైనా కనులు నిలిపి కొంచెంసేపు చూస్తే ఆ చిత్రములోని క్రీస్తు కన్నులు మూస్తూ తెరుస్తూ ఉన్నారా అనిపించేది. అది చాలా అపురూపమైన చిత్రం కనుక శ్రీ భగవాన్ దాస్ గారు తన బంగ్లాలోని ఒక గదిలో గోడకు దాన్ని వేలాడదీసి ఉంచారు. ఒకసారి ఠాకూర్ ఆ గదిలో ప్రవేశించడం జరిగింది. ఆయన ఆ చిత్రపటాన్ని చూస్తూ భగవాన్ దాస్ గారితో, నా బొమ్మను ఇక్కడికి తెచ్చింది ఎవరు అని అడిగారట. ఈ సన్నివేశానికి ప్రత్యక్ష సాక్ష్యానున్న శ్రీ ఏ సత్యనారాయణరావు గారు ఇలా చెప్పారు. శ్రీ ఠాకూర్ మరి కొందరు కలిసి శ్రీ భగవాన్ దాస్ గారి గదిలో ప్రవేశిస్తున్నాం. ఆ గదిలోనే క్రీస్తు చిత్రాన్ని గోడకు వేలాడదీసి తీశారు. మేము ఆ గదిలోకి అడుగు పెట్టకముందే శ్రీ భగవాన్ దాస్ ఆ గదిలోనికి వెళ్ళి క్రీస్తు చిత్రపటాన్ని గోడ నుండి తీసివేసి ఒక అలమారాలో పెట్టి ఆ అలమార తలుపు భద్రంగా మూసేశారు. ఠాకూర్ ఆ గదిలోని ప్రవేశించగానే భగవాన్ దాస్ గారు ఆయనకు పుష్పమాల వేశారు. అంతే, క్షణమే ఠాకూర్ తన మెడ నుండి ఆ పుష్పమాల తీసి చేత్తో పట్టుకొని క్రీస్తు చిత్రపటం ఉన్న అలమార వద్దకు వెళ్ళి, ఏం ఇంతకాలం ఇక్కడ ఉంచిన నా ఫోటో ఏది, దాన్ని ఎందుకు దాచిపెట్టావు అని భగవాన్ దాస్ గారిని అడుగుతూ ఆ అలమార తెరిచి తన చేతులను దండను ఆ ఫోటోకు వేశారు. అది ఇక్కడ ఏమిటంటే ఈ విషయం మనకు తెలియజేయడం జరిగింది. అయితే మానవాళి కోసం స్వార్థ త్యాగం చేసే విషయంలో శ్రీ ఠాకూర్ హరనాథ్కు జీసస్కు చాలా దగ్గర పోలిక ఉన్నట్లుగా శ్రీయుక్త ప్రఫుల్ల చంద్ర గారికి తోచింది. అంటే ఆయనకు అలాంటి దర్శనం కూడా కలిగింది కూడా. హరనాథ్ పౌర అవతరణ క్రీస్తు ఏమో అని ఆయనకు అనిపించింది. ఠాకూర్ యొక్క అద్భుత జ్ఞానం గురించి కానీ ఆయన ఆధ్యాత్మిక దైవశక్తుల గురించి కానీ ఎవరు ఎప్పుడు ప్రశ్నించినా ఠాకూర్ సారాస సమాన్ చెప్పరని, ఆ చిక్కు విడదీయని భక్తులకు ప్రఫుల్లకు బాగా తెలుసు. అందుకని ఒక రోజున శ్రీ ప్రఫుల్ల శ్రీ ఠాకూర్ను డొంక తిరుగుడుగా జీసస్ క్రీస్తు ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు నేను ఎక్కడున్నాను అని ప్రశ్నించారు. తక్షణమే ఠాకూర్ మీరంతా నాతోనే ఉన్నారు అని సమాధానం చెప్పారు. అంటే క్రీస్తు చిత్రపటాన్ని చూసినప్పుడు శ్రీ భగవాన్ దాస్ గారు ఠాకూర్ అన్న మాటలు దీన్ని పోల్చి చూసుకుంటే హరనాథ్ పూర్వ అవతరణలో దానిలో క్రీస్తు అయి ఉంటా అనిపించకమాంద. అన్ని అవతారాలు ఆధ్యాత్మిక రాజ్యంలో ఠాకూర్ యొక్క స్థాయి స్థానం గురించి భక్తులు చర్చిస్తున్న చర్చలను వింటున్న ప్రఫుల్ల గందరగోళంలో పడిపోయి ఒక రోజున సరాసరి ప్రభుని వద్దకు వెళ్ళి సూటిగా మీరెవరో నాకు సూటిగా స్పష్టంగా తెలియనియరా అని అడిగేశాడు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఠాకూర్ 3 సార్లు దాటవేశారు. కానీ ప్రఫుల్ల గారు పట్టు వీడలేదు. దాంతో ఠాకూర్, అలాంటి సమస్యలతో సతమతం అవుతావు ఎందుకు? నీ భౌతయ్యం అంటే నీ అదృష్టం అంతా నా చేతిలో నుండి వస్తుందని తెలుసుకో, అది చాలయ్యా. అవ్యక్తానున్న నా రహస్యాన్ని శోధించేందుకు ప్రయత్నించకు. అందుకే ఉన్నారు, I do not what I am, నా గురించి మీరు తెలుసుకోదు, అది నాకే తెలియదు అన్నప్పుడు అతని జీవితం సీరియస్గా అవన్నీ మనకెందుకు, మనకు రక్షిస్తున్నాడు, గోలోక హామీ ఇచ్చాడు, మన భవిష్యత్తును చక్కగా ఆయన నిర్మిస్తారు, ఒక టూలుగా మనం ఉండాలంతే. అది Kusumahara Kusumahara Kusumahara. తరువాత అర్చామూర్తి అయిన గోపాల్తో ఠాకూర్కు అభిన్నత్వం, సేవ నేర్పడం అనే విషయం. శ్రీ హరనాథలోకంలో ఉపానంద బాబా అని పిలువబడే శ్రీ ప్రియకుమార చట్టోపాధ్యాయ గారు మన ప్రఫుల్ల చంద్ర గంగూలీ గారికి పిల్లనిచ్చిన మామగారు. ఆయన భాగల్పూర్లో గవర్నమెంట్ ఆడిటర్గా ఉండేవారు. గోపాల్కు సేవ ఎలా చేయాలో ఠాకూర్ వద్ద నుండి ఆయన తెలుసుకున్నారు. అంతేకాదు, ఠాకూరే తన సుందర గోపాలని విశ్వసించి ఠాకూర్కు పూజహారతి నిర్వహిస్తుండేవాడు. క్రీస్తు శకం 1925లో ఫిబ్రవరిలో ప్రఫుల్లను వెంటబెట్టుకొని ఠాకూర్ ప్రియకుమార ఇంటికి వచ్చి కొన్ని రోజులు ఉన్నారు. ఆ సమయంలో ఒకనాటి ఉదయం ఠాకూర్కు సేవ చేయాలని తొందరలో ప్రియకుమార్ తాను ప్రతిరోజు చేస్తున్న గోపాల సేవను మర్చిపోయి ఒక పళ్ళెంలో వెన్న కలకండ పెట్టుకొని తెచ్చి ఠాకూర్కు ముందు పెట్టారు.
నిజానికి ఠాకూర్ కూర్చున్న చోటు నుండి గోపాల్ గది చాలా దూరంగానే ఉంది. అయినా జరిగిన పొరపాటును ఠాకూర్ గ్రహించారు. గోపాల ప్రసాదం కాని దేనిని తినను, ముందు వెళ్ళి గోపాలకి వెన్న పెట్టిరా అని ప్రియకుమార్తో ఠాకూర్ వారు అన్నారు. ప్రియకుమార్ అలాగే చేశాడు. ఆ తర్వాతనే ఠాకూర్ ఆ వెన్నను కళ్ళకండ అంటే గోపాల ప్రసాదాన్ని స్వీకరించారు. ప్రభుని సేవ ఎలా చేయాలో ఠాకూర్ తన భక్తులకు ఈ విధంగా నేర్పేవారు. ఆ మర్నాటి ఉదయం ఠాకూర్ దర్శనం చేసుకుందామని కొందరు జడ్జీలు, మేజిస్ట్రేట్లు, ప్రభుత్వ అధికారులు ప్రియకుమారి గారింటికి వచ్చారు. ప్రతిదిన అలవాటుగా పెందలగానే నిద్రలేచే ఠాకూర్ అప్పటికింకా నిద్ర లేవలేదు. వారంతా ఆయన కోసమని కూర్చున్నారు. సమయం 9 గంటలు అయిపోయింది. వారంతా కచేరీలకు వెళ్ళిపోవాలి, అందుకని ఆదరతా పడుతున్నారు. అయినా ఠాకూర్ నిద్రలేవలేదు. ఠాకూర్ ఎప్పటికి నిద్రలేస్తారు అని వారంతా ఆదుర్దాతో ప్రియకుమార్ని పదే పదే అడుగుతున్నారు. పాపం ఆయన ఏం చేయగలరు? దాంతో ప్రియకుమార్ ఠాకూర్ కూర్చున్న గది గుమ్మం ముందు కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరగసాగారు. ఈ రోజున ఠాకూర్ ఇంత పొద్దెక్కినా ఎందుకని నిద్రలేవలేదు? ప్రియకుమార్కు అర్థం కాలేదు. వచ్చిన పెద్ద సమస్య ఏమిటంటే మనుషులకు ఇబ్బంది కలుగుతూ ఉంది. తానేం చేయాలో ఆయన తోచడం లేదు. సరే, తన భర్త పడుతున్న ఈ ఆందోళన గమనించిన ప్రియకుమారు గారి భార్య, ఏమండి, ప్రతిరోజు మనం కన్సార్ గంట మోగిస్తూ గోపాలను మేల్కొల్పుతాం కదా, మరి ఈరోజు ఆ పని ఇంకా చేయలేదు, బహుశా ఠాకూర్ అందుకనే లేవలేదేమో అన్నది. వాళ్ళకు ఆలోచన రాగానే నేను వెళ్ళి ఆ వాద్యధ్వనితో తమ గోపాలను మేల్కొల్పారు. ఆ పని చేశానో లేదో ఠాకూర్ నిద్రించి లేస్తూ వాళ్ళని పిలిచారు. దంపతులిద్దరూ వెళ్ళి ఆయన పాదదర్శనం చేసుకున్నారు. ఠాకూర్కు లేచి కాళ్ళు మొహం కడుక్కొని ముందు చావులోకి వచ్చి కూర్చున్నారు. వచ్చిన వారు ఆయన దర్శనం చేసుకుని ఆనందంగా వెళ్ళారు. ఠాకూర్కు ఆయన భక్తుల ఇళ్లలో ఉన్న గోపాల విగ్రహాలు ఉన్న అవినాభావ సంబంధం ఎలాంటిదో ఆ గోపాల విగ్రహాలకు చేసిన సేవలకు తనకే చెందుతాయని ఇలాంటి సంఘటన ద్వారా ఠాకూర్ భక్తులు తెలియజేశారు. అయితే ఆనాటి భక్తులకు చక్కటి ఉరత విశ్వాసం కలిగించారు. ఆమె వారు హరగోపాల్ని సంతం కూడా చేశారు విమలమ్మకు. రాధే గోవింద జై, జయనాథ్ జై, కుసుమ కుమారి జై, జై హరనాథ జై, కుసుమహర కుసుమహర కుసుమహర.